లోక్సభ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఆరో విడత పోలింగ్కు ఉదయం నుంచే ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు పోటెత్తారు. ఇక సామాన్య ప్రజలతో పాటుగా పలువురు ప్రముఖుల సైతం ఓటేశారు. ఇక రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఓటేశారు. ఢిల్లీలోని ఓ పోలింగ్ కేంద్రానికి వెళ్లిన రాష్ట్రపతి అక్కడ తన అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్ ప్రక్రియలో పాల్గొనాలని కోరారు. సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోతామని బీజేపీ నేతలకు భయం పట్టుకుందని, అందుకే అర్థం లేని వ్యాఖ్యలు చేస్తున్నారని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ విమర్శించారు. ప్రధాని నరేంద్ర మోదీ తనను తాను దేవుడు పంపిన దూతగా చెప్పుకోవడంపైన కూడా బెంగాల్ సీఎం మండిపడ్డారు. ఇక సుందరంబన్ ప్రాంతంలోని మధురాపూర్లో ఏర్పాటు చేసిన ఎన్నికల బహిరంగ సభలో పాల్గొన్న మమతా కాషాయ పార్టీపైన నిప్పులు చెరిగారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ పైన కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల వరకు తాను జైల్లో ఉన్నట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఉన్న మొత్తం 70 స్థానాలలో గెలుస్తోందని అన్నారు. తమ ఎమ్మెల్యేలందరినీ జైల్లో నిర్బంధించి ఎన్నికలు జరపాలంటూ కేంద్ర ప్రభుత్వానికి ఆయన సవాల్ చేశారు. ఇక ప్రజలు అమాయకులని బీజేపీ పాలకులు భావిస్తున్నారంటూ పేర్కొన్నారు. ఢిల్లీ ప్రజలే కమలం పార్టీకి ధీటుగా సమాధానం ఇస్తారంటూ చెప్పుకొచ్చారు. పోలింగ్ స్టేషన్లో పోలైన ఓట్ల సంఖ్యను నమోదు చేసే ఫారం 17Cని బహిర్గతం చేయాలనే డిమాండ్ పైన కాంగ్రెస్ నాయకుడు అభిషేక్ మను సింఘ్వి ఇక గురువారం భారత ఎన్నికల కమిషన్ను ప్రశ్నించారు. మేము ఫిర్యాదు చేసినప్పటికీ ఎన్నికల కమిషన్ ఏ పత్రంలోనూ ప్రధానమంత్రి, హోంమంత్రి పేర్లను ప్రస్తావించబడలేదు. కమిషన్ ఎవరిని హెచ్చరించలేదు, ఎలాంటి ఆంక్షలను విధించలేదు, ఎటువంటి ఆరోపణలు చేయలేదని, ఎంసీసీని ఉల్లంఘించవద్దని తమ స్టార్ క్యాంపెయినర్లను కోరుతూ రెండు పార్టీల అధ్యక్షులకు లేఖ రాసింది అని అన్నారు. సెక్స్ స్కాండల్ కేసులో నిందితుడైన హసన్ ఎంపీ ప్రజ్వల్ రేవన్నకు కేంద్ర విదేశాంగ శాఖ షోకాజ్ నోటీసులను జారీ చేసింది. దౌత్య పాస్పోర్టును ఎందుకు రద్దు చేయకూడదో తెలపాలని ఆయనను కోరింది. కొన్ని రోజుల్లోగా స్పందన తెలపకపోతే పాస్పోర్టును రద్దు చేస్తామని, దానివల్ల విమాన ప్రయాణానికి అనర్హులవుతారని తెలిపింది. తమ నోటీసుకు ప్రజ్వల్ స్పందించకపోతే ప్రస్తుతం ఆయన ఉన్న దేశంలోని పోలీసులు ఆయన్ను కస్టడీలోకి తీసుకుని భారత్కు తరలించే అవకాశం ఉన్నదని విదేశాంగ శాఖ వర్గాలు తెలిపాయి. ఎమిరేట్స్ విమానం ఢీకొనడంతో 36 ఫ్లెమింగోలు మృతి చెందాయి. ఇక ఇవన్నీ ముంబైలోని ఘట్కోపర్ ప్రాంతంలో వివిధ చోట్ల చెల్లాచెదురుగా పడ్డాయి. ఈ ఘటనలో విమానం ముందు భాగం బాగా దెబ్బతింది. ఇక విమానం దెబ్బతిన్నప్పటికీ సురక్షితంగా ల్యాండ్ కావడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. విమానం ముంబై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతున్న సమయంలో ఫ్లెమింగో గుంపును ఢీకొట్టింది. దీంతో అవి పరిసర ప్రాంతాల్లో చెల్లాచెదురుగా పడిపోయాయి.
15 రోజుల క్రితం ప్రారంభమైన చార్ధామ్ యాత్రలో ఇప్పటి వరకు 50 మందికి పైగా భక్తులు మృతి చెందారు. గుండెపోటు కారణంగా అధిక మరణాలు సంభవించాయని, మృతుల్లో 60 ఏళ్లు పైబడిన వారే ఎక్కువగా గర్హాల్ కమిషనర్ వినయ్ శంకర్ చెప్పారు. ముగ్గురు గంగోత్రిలో, 12 మంది యమునోత్రిలో, 14 మంది బద్రీనాథ్లో, 23 మంది కేదార్నాథ్లో మరణించారని వివరించారు. 50 ఏళ్లు దాటిన యాత్రికులకు వైద్య పరీక్షలు తప్పనిసరిగా చేశామని అన్నారు. మహారాష్ట్రలోని థానే పట్టణంలో గల డోంబివిలి ఏరియాలోని ఆముదన్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ బాయిలర్లో పేలుడు పెను విషాదాన్ని మిగిల్చింది. ఇక ఈ పేలుడు ఘటనలో 11 మంది మరణించారు, మరో 60 మందికి పైగా గాయపడ్డారు. క్షతగాత్రులంతా ప్రస్తుతం వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్నారు. ఈ పేలుడు కేసుల్లో పోలీసులు Amudan chemicals private limited company యాజమాన్యుల ఇద్దరిని నిందితులుగా చేర్చారు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన బంగ్లాదేశ్ అవామీ లీగ్ ఎంపీ హత్య కేసులో కిలాడి లేడీని ఢాకా మెట్రోపాలిటన్ పోలీసులు అరెస్టు చేశారు. సదరు యువతి ఈ హత్యకు కీలకంగా వ్యవహరించినట్లుగా సిఐడి అధికారులు తెలిపారు. బంగ్లాదేశ్ ఎంపీ అన్వరుల్ అజీం హత్య కేసులో ప్రధాన సూత్రధారి అఖర్దుజమాన్కు ప్రియురాలు షీలాస్తి రెహమాన్ గా గుర్తించారు. ఇక ఎంపీ అన్వరుల్ హత్యకు ఆమెను హనీ ట్రాప్ గా వినియోగించినట్లుగా దర్యాప్తు అధికారులు అనుమానిస్తున్నారు. బంగాళాఖాతంలో వాయుగుండం బలపడింది. ఆంధ్రప్రదేశ్ పై తుఫాన్ ప్రభావం ఉండదని వాతావరణ శాఖ వెచ్చరించింది. ఇక పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా తుఫానుగా మారనుంది. ఈ తుఫాన్కి రెమాల్గా నామకరణం చేశారు. ఆదివారం మే 26వ తేదీన అర్ధరాత్రి బెంగాల్ బంగ్లాదేశ్ మధ్య తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. ఇక మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ హెచ్చరికలను జారీ చేసింది.